ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి పెరుగుతోంది. తాజాగా డిప్యూటీ సీఎం పదవిని స్వీకరించిన Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్యామల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆమె చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ కనిపించడం లేదు, ఎవరికైనా కనబడితే చెప్పండి అంటూ ఆమె శ్యామల ప్రజాసభలో వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఇదే విషయాన్ని మరోసారి హైలైట్ చేస్తూ కొందరు వ్యక్తులు పవన్ కళ్యాణ్ కళ్లకు గంతలు కట్టిన పోస్టులు ప్రచారం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనబడటం లేదు, దయచేసి ఎవరైనా చూసిన వారు సమాచారం ఇవ్వండి అనే రీతిలో రూపొందించిన ఈ పోస్టర్లు సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతున్నాయి. వైసీపీ నేత శ్యామల వ్యాఖ్యలు Janasena శ్రేణుల్లో ఆగ్రహం రేపాయి. పవన్ పై దుష్ప్రచారం చేస్తున్నారని Janasena కార్యకర్తలు మండిపడుతున్నారు. ఇటువంటి వ్యక్తిగత దాడులు రాజకీయ నీతికి వ్యతిరేకమని మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ ఇటీవల ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనకపోవడాన్ని వైసీపీ నేతలు టార్గెట్ చేస్తున్నారు. పవన్ రాజకీయ భవిష్యత్తుపై కూడా కొన్ని కామెంట్లు చేస్తున్నారు. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో మాటల యుద్ధం మరింత పెరిగే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై విమర్శలు, వ్యంగ్యాలు వ్యాపిస్తున్న పోస్టర్లు రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని మరింత ఉద్రిక్తతకు గురి చేస్తున్నాయి. దీనిపై పవన్ కళ్యాణ్ లేదా Janasena అధికారికంగా స్పందిస్తారా అనే ఆసక్తికరమైన ఎదురుచూపులు సాగుతున్నాయి.
ఎక్కడైనా కనబడితే కొంచెం చెప్పరా మీరు నాకు? ఎక్కడైనా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనపడుట లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీఠాపురం పీఠాధిపతి పవన్ గారు మిస్సింగ్. రాష్ట్రంలో అయితే అంటే రాష్ట్రంలో జరిగేవి ఈయనకి కనబడట్లేదు, ఆయన రాష్ట్ర ప్రజలు ఎవరికి కనబడట్లేదు.